Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణా నది మీద ఉన్న కర్ణాటకలోని ప్రాజెక్టులన్నీ నిండు కుండలా మారాయి. ఇప్పటికే మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం. almatti dam అయితే గత వారమే నిండిపోయింది. నారాయణపూర్ ప్రాజెక్టు కూడా గత వారమే ఫుల్ అయింది. తాజాగా తుంగభద్ర నదుల నుంచి వస్తున్న వరద నీటితో తుంగభద్ర రిజర్వాయర్, కర్ణాటకలో అతిపెద్ద ప్రాజెక్టుల్లో ఒకటిగా ఉన్న తుంగభద్ర రిజర్వాయర్ ఫుల్ ట్యాంక్ లెవెల్కి చేరింది నిన్న మధ్యాహ్నానికి. 105 టీఎంసీల కెపాసిటీ అయితే దాదాపు 102 టీఎంసీల వాటర్ తుంగభద్రలో చేరింది. ఎగువ నుంచి తుంగభద్రకి 1,13,000 క్యూసెక్కుల వరద జలాలు వస్తూ ఉన్నాయి. తుంగభద్ర జలాశయం నుంచి నిన్న సాయంత్రానికే 3 గేట్లు ఎత్తి కృష్ణానదిలోకి, అంటే శ్రీశైలం ప్రాజెక్టుకి నీటిని వదులుతూ ఉన్నారు. ఇక కాలువలకి హెచ్ఎల్సి కాలువ కూడా ముందుగా ఒక 500 క్యూసెక్లు, తర్వాత దాన్ని 1000 క్యూసెక్లకు పెంచారు. ఈరోజు మధ్యాహ్నానికి 2500 క్యూసెక్లు, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత భాగానికి అనంతపురం జిల్లాలో సాగునీరు ఇస్తున్న హెచ్ఎల్సి కెనాల్కి ఈరోజు మధ్యాహ్నానికి 2500 క్యూసెక్లు నీరు వదిలేందుకు అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు మధ్యాహ్నానికల్లా 2500 క్యూసెక్లు హెచ్ఎల్సి కెనాల్కి కూడా వస్తాయి. ఇక తుంగభద్ర నుంచి ఈరోజు మధ్యాహ్నానికి 1,56,000 క్యూసెక్కుల వరద శ్రీశైలం చేరే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక almatti ప్రాజెక్టు కనుక మనం చూసుకుంటే almatti ప్రాజెక్టులోకి 1,44,295 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ఆ వచ్చింది వచ్చినట్టు నా ఆల్మట్టి దగ్గర కింద నారాయణపూర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. నారాయణపూర్కి 1,46,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ఆల్మట్టి దగ్గర రిలీజ్ చేసిన దానికన్నా కూడా నారాయణపూర్కి వస్తున్న ఫ్లడ్ ఇంకా ఎక్కువ ఉంది. ఆ మధ్యలో వచ్చిన వర్షాలు, క్యాచ్మెంట్ ఏరియా అవంతా వాటర్ అంతా జమ అవుతుంది కాబట్టి. ఇక నారాయణపూర్ నుంచి నారాయణపూర్కి వచ్చే ఇన్ఫ్లో కన్నా కూడా నారాయణపూర్ నుంచి రిలీజ్ చేసే అవుట్ఫ్లో ఎక్కువగా ఉంది. 1,74,000 క్యూసెక్ల వాటర్ శ్రీశైలం ప్రాజెక్ట్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదంతా శ్రీశైలం ప్రాజెక్టుకి చేరుతూ ఉంది. ఈరోజు మధ్యాహ్నానికి తుంగభద్రలో దాదాపుగా 18 గేట్లు ఎత్తివేసి దాదాపు 1,70,000 క్యూసెక్కులు పైగా వరద శ్రీశైలానికి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈరోజు సాయంత్రానికి శ్రీశైలం ప్రాజెక్టుకి 3,26,000 క్యూసెక్కుల వరద జలాలు చేరే అవకాశం ఉంది. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టులో 835 అడుగుల నీరు చేరింది.
మొత్తం 58 టీఎంసీల నీరుంది. 212 టీఎంసీల కెపాసిటీకి 58 టీఎంసీలు వచ్చింది. రాబోయే 4 రోజుల్లోనే srisailam project పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుతుంది. ఈరోజు మధ్యాహ్నానికి దాదాపు 3 లక్షల పైగా క్యూసెక్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అదే ఫ్లో ఒక్క 4 రోజులు కంటిన్యూ అయితే srisailam project గేట్లు ఎత్తడం ఖాయం. ఈరోజు మంగళవారం, శనివారం నాటికి srisailam project దాదాపుగా పూర్తి స్థాయిలో నిండబోతా ఉంది. ఇంకా తర్వాత నాగార్జున సాగర్కి ఆ ఫ్లోని రిలీజ్ చేస్తారు. ఇప్పటికే srisailam కుడి ఎడమ విద్యుత్ కేంద్రాలు విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు రంగం సిద్ధం చేశారు. దాదాపు 70,000 క్యూసెక్లు విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి రిలీజ్ చేయడానికి ఈరోజు మధ్యాహ్నం నుంచి అధికారులు రిలీజ్ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. దీని మీద ఒక కీలక నిర్ణయం కూడా వచ్చే అవకాశం ఉంది. రాబోయే 4-5 రోజుల్లోనే srisailam project ఫుల్ అయ్యి ఇక నాగార్జున సాగర్కి ఫ్లడ్ మొదలయ్యే అవకాశం ఉంది. ఈ 4 రోజుల్లో ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది అనే దాని మీద మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో తెలుసుకుందాం. అయితే ఎగువ ప్రాంతాల్లో మరో 24 గంటలు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గడిచిన 24 గంటల్లో కొంచెం వర్షాలు తగ్గినా గతంలో పడ్డ వర్షాల తాలూకా వరదంతా ఇంకా ప్రాజెక్టులను చేరుతూనే ఉంది. దీని ప్రభావం 4-5 రోజులు ఉంటుంది. దాదాపుగా ఒక 200 నుంచి 215 టీఎంసీల వాటర్ కృష్ణానది నుంచి మనకి ఈ 4-5 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఈ 4-5 రోజుల్లో మరలా వర్షాలు పడితే ఆ వాటర్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి శ్రీశైలంలో ఒక 160, నాగార్జున సాగర్లో ఒక 300 టీఎంసీల వరకు అవసరం ఉంది. srisailam నాగార్జున సాగర్ ప్రాజెక్టులు నిండాలంటే దాదాపుగా 400 నుంచి 450 టీఎంసీల జలాలు అవసరం. పులిచింతల ప్రాజెక్టు కూడా అంత ఖాళీగానే ఉంది కాబట్టి ఒక 45 టీఎంసీలు పులిచింతల ప్రాజెక్టు కూడా చేరే అవకాశం ఉంది. గత ఏడాదితో పోల్చుకుంటే మెరుగైన పరిస్థితులు ఉన్నాయి. గత ఏడాది ఇదే సమయానికి తుంగభద్రకు కేవలం ఒక 14,000 క్యూసెక్లు మాత్రమే ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు అది 1,70,000 పైగా ఇన్ఫ్లో వస్తూ ఉంది. ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండింది. ఇక కర్ణాటకలో ఎక్కడ అడ్డంకులు లేవు. ఆ జూరాల ప్రాజెక్టుకు వచ్చినట్టు వరదంతా శ్రీశైలంకే రిలీజ్ చేస్తున్నారు. జూరాల చాలా చిన్న ప్రాజెక్టు, 9 టీఎంసీలు మాత్రమే. కేవలం పెద్దగా సాగు తక్కువగా ఉండి జల విద్యుత్ కోసం నిర్మించిన ప్రాజెక్టులో అదొకటి. సాగు భూమి కూడా తక్కువే, 9 టీఎంసీలకి 9 టీఎంసీలు ఫుల్గానే ఉంది. వచ్చిన వరద వచ్చినట్టు విద్యుత్ ఉత్పత్తి గేట్లు ఎత్తివేయడం ద్వారా srisailam ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. ఇక ఫ్లడ్ ఎక్కడ ఆపే అవకాశాలు లేవు కాబట్టి వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టు శ్రీశైలం డ్యామ్కి చేరుతా ఉంది. రాబోయే 4 రోజుల్లో దాన్ని పెద్ద ఎత్తున రిలీజ్ చేసి నాగార్జున సాగర్కి విడుదల చేసే అవకాశం ఉంది. ఫ్లడ్లో ఎప్పటికప్పటికి చేంజెస్ వస్తూ ఉంటాయి. ఉదయం వీడియో చేసిన దానికి ఒక గంట తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 10 గంటలు చేసిన దానికి, 11 గంటలు చేసిన దానికి, 12 గంటలకి, 1 గంట, గంట గంటకి ఫ్లడ్ మారుతూ ఉంటుంది. ఆ క్యూసెక్కుల్లో చేంజెస్ ఉంటాయి, టీఎంసీల్లో చేంజెస్ ఉంటాయి, ఫీట్స్లో చేంజెస్ ఉంటాయి. కంగారు పడాల్సిన అవసరం లేదు. రైతు సోదరులు రాబోయే కొద్ది రోజుల్లో ఇక సాగు పెద్ద ఎత్తున ప్రారంభించడానికి కృష్ణమ్మ కూడా కరుణించింది అని చెప్పవచ్చు. రాబోయే కొద్ది గంటల తర్వాత మరిన్ని వరద అప్డేట్స్తో మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.